సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని మహంకాళి ఆలయంలో అమ్మవారికి బంగారు ఆభరణాలను అందించిన పులిమామిడి రాజు దంపతులు. ఆషాడ మాసం పురస్కరించుకొని ఆదివారం పట్టణంలోని మహంకాళి బోనాల వేడుక సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పులిమామిడి రాజు దంపతులు అమ్మవారికి ఒడిబియ్యం పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, ఆలయ కమిటీ సభ్యులు నల్ల శంకర్, హనుమంతు, బగిలి విష్ణు, నర్సింలు, తాలెల్మ రాము, బోయిని రమేష్, బామిని రవి, రాగం అనిల్, సోమశేఖర్, PNR Yuvasena సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.